మరి మన శివరాత్రి మూడో రోజు ఇవాళ స్వామివారి యొక్క రథోత్సవం అత్యంత వైభవపేతంగా జరుగుతుంది. అలాగే మన బ్రాహ్మణ వీధి నుంచి వాళ్ళ పొద్దునపూట రథం బయలుదేరింది. మధ్య మధ్యలో అనేక మంది భక్తులు కుంభాలు పోస్తూ రథాన్ని ముందుకు లాగడానికి అందరూ కూడా స్వామివారి కార్యక్రమంతో ముందుకు తీసుకొస్తున్నారు. అలాగే యామజాల రామం గారి ఇంటి దగ్గర రథం ఆగితే ప్రస్తుతం ఇప్పుడు కుంభం పోశారు. శేషు గారు వచ్చి ఇక్కడ కొబ్బరి కొడితే ముందుకు తీసుకెళ్తారు రథాన్ని. అదే
మహారాజ్ కే బోలో శ్రీ విజయ గణపతి స్వామి వారికి ఓం నమః శివాయ.
ఈరోజు శివరాత్రి సందర్భంగా తిరుగు రథోత్సవంలో భాగంగా స్వామివారికి, అమ్మవారికి అందరికీ కలిపి బ్రాహ్మణ ఆడపడుచులు అందరం కలిపి అమ్మవారికి సారీ అందజేయడం జరుగుతుంది. అవన్నీ ఇక్కడ లక్ష మండపంలో ఏర్పాటు చేసుకొని రథం వచ్చేసరికి అందరూ ఆడవాళ్ళందరం కలిసి అక్కడికి వెళ్ళి ఆ అమ్మవారికి అయ్యవారికి ఇవన్నీ అందివ్వడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః.
శ్రీ ఉమాసోమేశ్వర స్వామి వారి మహాశివరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఇవాళ రథోత్సవం సందర్భంగా అమ్మవారికి శ్రీ ఉమాసోమేశ్వర గురుకోడి బ్రాహ్మణ సమాఖ్య మరియు బ్రాహ్మణ మహిళా ఆడపడుచుల సంఘం తరఫున ఈ సారి పెట్టడం జరుగుతుంది. గత 2 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాము.
అలాగే కోసం ఇలా సారి ఇచ్చి అందరినీ అమ్మవారు రక్షించాలని చెప్పి కోరుతూ మా యొక్క పసుపు కుంకాలు ఇస్తున్నామండి అమ్మవారు. జై శ్రీ మాత్రే నమః.